హాయ్ అండి అందరికీ, చాలా చాలా thanks అండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు అండ్ వీడియోస్ కూడా షేర్ చేస్తున్నారు, చాలా thanks. ఇంకా అన్నీ కూడా చాలా వరకు కొన్ని ఇంకా కింద వీడియోస్ అనేవి చూస్తే అతని తాలూకు వాయిస్ రికార్డ్స్ అన్నీ కూడా ఉంటాయండి. మా అమ్మ అన్నీలు ఎంత తిట్టారు, ఎంత మా లైఫ్ని ఎటు ఇటు కాకుండా చేస్తున్నారు, అతను ఎంత సైకోగా, ఎంత పిచ్చోడిగా, ఎంత మద పిచ్చి, ఎంత డబ్బు పిచ్చి, ఎంత సైకోగా ప్రవర్తించాడు పిల్లల విషయంలో, నా విషయంలో అన్నది ప్రతి వీడియోస్లోని కింద మీరు చూస్తూ ఉంటే మట్టుకి వీడియోస్ అనేవి ఉంటాయండి, రికార్డ్స్ అనేవి ఉంటాయి. ప్రతిదీ వినండి వీలైన వాళ్ళందరూ కూడా. ఒక చిన్న పిల్లలు, ఆడపిల్లల లైఫ్ అండి ఇది, నా లైఫ్, నా పిల్లల లైఫ్ అండి. మొత్తం చిందరవందర చేసేస్తున్నారు వాళ్ళు. అయితే ది నేను అందుకేనండి పబ్లిక్లోకి వచ్చి బుద్ధి చెప్పాలి అనుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళకి అంతకుమించి ఇంకా అంతే, ఇంకా తెగే వరకు లాగితే ఇంకెలా ఉంటుంది, ఇదే జరుగుతుందండి అది. అయితే ఏమైందంటే నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చారండి. పిల్లలని నేను హౌస్ అరెస్ట్ చేశాను, ఇలా సంవత్సరం నుంచి వన్ ఇయర్ నుంచి నేను పిల్లల్ని బంధించేశాను అని చెప్పి తిరిగి నా మీద రివర్స్గా కంప్లైంట్ అనేది ఇచ్చారండి. అంతకుముందు అసలు వన్ ఇయర్ ముందు ఏం జరిగింది అంటే, నేను పిచ్చిదాన్ని అన్నాడు, డబ్బు మనిషిని అన్నాడు, పిల్లల పిల్లల నుంచి నా నుంచి అతనికి ప్రాణహాని ఉందనుకొని వెళ్ళిపోయాడండి. అంటే ఇక్కడ ముగ్గురిని పిల్లలు నేను కూడా చెడ్డోళ్ళ క్రియేట్ చేసుకొని ఈజీగా బై బాధ్యతలన్నీ ఏముండవు కదా. ఇంకా ఇప్పుడు తప్పు మా మీద రుద్దేశాడు అనుకోండి, అప్పుడు అతన్ని అడిగేయడానికి ఆ హక్కు ఎవరికి ఉంటుంది? ఇంకా ఏమి ఎందుకు ఎట్టవు చెయ్యవు అంటే వాళ్ళకి నేను ఎందుకు ఎట్టాలండి, వాళ్ళు ఏమైనా మంచోళ్ళు ఏంటి, వాళ్ళు ఏమైనా ఇదేంటి, నేనెందుకు వాళ్ళకి చూడాలి అన్నట్టు రివర్స్ చే ఇప్పుడు ఎవరైనా అలా అడిగితే ఇంకేం చేయలేరు కదా. అందుకని ఒక్క రూపాయి కూడా పిల్లలకి చెందకుండా ఉండడానికి అతను అన్ని ఆశలు వేస్తున్నాడండి. బాగానే ఉంది. ఓకే, ఆ రోజు వన్ ఇయర్ ముందు వెళ్ళిపోయాడు, ప్రాణహాని ఉందనుకొని బాగానే ఉంది. ఆ తర్వాత ఎన్నో పిచ్చి పిచ్చి వాయిస్ మెసేజ్లు, పిచ్చి పిచ్చి మెసేజ్లు, పిచ్చి పిచ్చి లెటర్స్ ఏవేవో పెట్టాడండి. అవన్నీ కూడా నేను వీడియోస్ ఆల్రెడీ పెట్టేశాను. అయితే ఆ తర్వాత మళ్ళీ రీసెంట్గా నా మీద కేసు పెట్టడం జరిగిందనమాట. నేను ధైర్యంగా పోలీసులకి ఏమొచ్చి చెప్ చెప్పాను, వాళ్ళ నెంబర్స్ తీసుకున్నాను. ఆ స్టోరీ కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేశానండి. ఇది ఎందుకంటే చెప్తున్నాను, మీ అందరి సమక్షంలో ఒకటి అడగాలనుకుంటున్నానండి. ఆ వాయిస్ రికార్డ్స్ వింటే వాళ్ళ అక్క పతివ్రత, అనకాపల్లి పతివ్రత వచ్చిందండి. వాళ్ళ అమ్మ కండివరం పతివ్రత అండి. అది ఎంత పతివ్రతలో మీరు ఏంటి ఎంక్వైరీ చేస్తే తెలిసిపోద్ది. ఎవరు పొలాలు అంటే కండివరం పొలాలు అంటే ఎవరెవరు వేరే వాళ్ళతో ఉండి ఏమేమి చేశారు ఇవన్నీ కూడా. మరి అలాంటి వాళ్ళని పతివ్రతే కదండి అంటారు. ఏదో ఆవిడ ఇంకా మరి అనకా అక్కయ్యపాలెంలో ఉంటాడండి వీళ్ళన్నయ్య మా బావగారు the great Mosuri Appalanaidu అనమాట. మరి ఎంత పతివ్రతుడు అంటే పాపం వాళ్ళ ఆవిడ తప్ప పాపం ఎవరు తెలియదు. అంటే వాళ్ళ ఆవిడ మాత్రమే తెలీదు, మొత్తం అందరూ తెలుసు అనమాట ఆడవాళ్ళు. అది అలా ఆవిడ రానివ్వదులేండి, ఎప్పుడో మానేసింది దగ్గరికి రానివ్వడం ఈ ఆశాలు వేసుకోవడం వల్ల. అయితే అంత పతివ్రతుడండి, మరి బాగా పతివ్రతుడు, అది కూడా తెలుసు అందరికీ కూడా మొత్తం. మరి రవికృష్ణ పతివ్రతుడి కోసం అయితే ఇంకా అసలు చెప్పవసరం లేదండి. చాలా పతివ్రతుడు, చాలా మంచి మైండ్ ఉన్నోడు. చెప్పాలంటే ఆడుకున్నంత మత పిచ్చి, డబ్బు పిచ్చి, ఇంకా ముండల పిచ్చి ఇంకా ఎక్కడా లేదు అనడానికి లేదండి. అన్ని ఉన్నాయి, ఏది లేదు అనడానికి లేదు, అన్నీ ఉన్నాయి. అది అవన్నీ నేనేం నిరూపించలేదండి, ఆటోమేటిక్గా అవన్నీ నిరూ నిరూపించ నిరూపణ అయ్యాయన్నమాట. అతనే అతనికి అతనే అన్నీ నిరూపించుకునేలా చేశాడు. అతనికి ఏముంది, ఎంత మత పిచ్చి ఉంది, ఎంత డబ్బు పిచ్చుంది, ఎంత అతను ఎంత సైకో అన్నది అన్నీ అతనికి అతనే నిరూపించేసుకున్నాడు. మనమేం చేయలేదండి, దేవుడే ఉన్నాడు. అన్నీ ఆటోమేటిక్గా ఎప్పుడు ఏది చేయాలో అదే చేస్తున్నాడు అనమాట. నా మీద నా పిల్లల మీద నిందలైతే వేసేసాడు. అవన్నీ నిందలు కాదు, అసలైన నిజాలన్నీ ఏంటి అన్నది ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోస్ అన్నీనండి. అయితే ఇంకా అలా బావ మరి ఇంకా బావ కోసం ఇంక వేస్ట్లేండి. ఎందుకంటే మరి అక్క అంత పతివ్రత అయినప్పుడు బావ మరి డౌన్ అయిపోతాడు కదా, అదనమాట. అయితే ఇంక మా అమ్మ కోసం చెప్పవసరం లేదు, ఎస్కోట్లో చాలా మంచి పతివ్రత. అది కూడా ఒకసారి మీరు ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. ఇంకా ఇంకా ఆవిడ కోసం ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే మళ్ళీ తల్లిని అంటావా అన్నట్టే వచ్చేస్తుంది ఇక్కడ. ఆ తల్లిని ఎందుకు అంటున్నాను, ఏం జరిగింది ఏంటి అనేది ఎవరికి ఏంటి తెలియదు. నా ముందు వీడియోస్ అన్నీ చూస్తే మట్టుకి తెలుస్తుందండి. ఓకే, మా మా పెద్దన్నయ్య చాలా పతివ్రత అండి. మరి అలా ఆవిడ తప్ప పాపం ఎవ్వరు తెలీదు, ఏ చేపలది తెలీదు. సుజాత నగర్లో చా షాప్ పెట్టేటప్పుడు ఏ చేపలది తెలీదు, వాళ్ళ పిల్లలు తెలీదు పాపం. సుజాత నగర్లో సెకండ్గా ఉంచుకున్నాడండి దాన్ని. మరి ఇంకా మరి అంత పతివ్రతడు వచ్చి నన్ను అనడం అనమాట, నన్ను నా పిల్లల్ని అనడం. వీళ్ళందరూ పతివ్రతలేనండి, ఇక్కడ నేనే కాదు, వీళ్ళందరూ పతివ్రతలు అనమాట. పతివ్రతలందరూ నన్ను అనడం బాగానే ఉంది. ఓకే, ఆ రోజు నన్ను అనేశారు, నా పిల్లల్ని అనేశారు, అంతకు ముందంతా బాగానే అనేసారంటే బాగానే ఉంది. పిల్లలు నన్ను ఏమన్నారు, అతను నా నుంచి నా పిల్లల నుంచి ప్రాణహాని ఉంది అన్నారు. వీళ్ళు కూడా ఆ వాయిస్ రికార్డులు చూస్తే అవును పిల్లలు దూరే తీయించలేకపోయాడు, అంత అమాయకుడు, అంత ఇది ఆడికుంది, ఆడికుంది భయం ఉంది, భయం ఉందని వాళ్ళ అక్క పతివ్రత అన్నది కదా అనకాపల్లిది, బాగానే ఉంది. మరి ఆ భయం ఉందన్నప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇంకోటి కేసు పెట్టాడు, మరి దానికేటంటారు? ఆడు వదిలేసి వెళ్ళిపోయాడు, నా పిల్లలు నేను ఎలాగోలాగా ఉంటున్నాము, ఆడికేటి ఇంకా? ఆడు అన్నిసార్లు రావాల్సిన పని ఏంటుంది? అప్పుడు ఆడికి భయం లేదా మరి? ఆడు నాకు నాతో రాయించుకొని వెళ్ళిపోయాడు. ఏంటి నాకు నా పిల్లలకి ఏమైనా అతనికి సంబంధం లేదని అతను వంద సార్లు ఇంటికి వస్తున్నాడు. అప్పుడు అతనే ఏదైనా చేసేసినా అతనికి సంబంధం లేనట్టే కదా ఇంకా. అంటే ఇన్ని ఆసాలు అతనే వేయొచ్చు అనమాట. ఇన్ని ఇన్ని ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు ఇతను తిప్పేస్తూ ఉంటే ఇక్కడ ఎదవల్లా చేతులు కట్టుకొని ప్రతిసారి తాపులు కాస్తూ చేతులు కట్టుకొని నిందలు పడిపోని నా పిల్లలు నేను అలా ఉండాలన్నమాట. మరి ఏది ఆ పతివ్రతలు ఏది? వీళ్ళు ఇప్పుడు ఏది? ఏడు చెప్పుకొని వెళ్ళాడు, మళ్ళీ ఇప్పుడు ఏడు చెప్తున్నాడు? ప్రాణహాని ఉందనుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు నోరు మూసుకొని ఉండాలి కదా, అన్ని మూసుకొని కూర్చోవాలి కదా. ఆడికేటి నా పిల్లలతోనే నాతోనే ఆడికి ఏం పని ఉంది ఇంకా? అయిపోయింది ఆ నింద అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ నింద అనమాట. నేను పిల్లల్ని బంధించుకొని ఉంచానని. పిల్లలు పాపం పాలు తాగే పిల్లలు, అపార్ట్మెంట్లో అందరికీ చెప్తే వాళ్ళు అదే నవ్వుతున్నారు అనమాట. ఈ పిల్లలు ఏం పాలు తాగే పిల్లలేటమ్మా నువ్వు బంధించడానికి నువ్వు చేయను, వాళ్ళకి తెలీదా? వాళ్ళే చెప్తారు ఈసారి వస్తే ఎవరైనా, నీకే నీకెందుకు నువ్వెందుకు అరుచుకొని కూర్చోవడం అమ్మా, ఆ పిల్లలకే వదిలేసే వాళ్ళ నాన్న ఏంటి ఎంత ఎదవ అనేది వాళ్ళే చెప్పుకుంటారు, నీకెందుకు నువ్వెందుకు మాట పడ్డము అనేసి వాళ్ళు అంటున్నారు కిందన. టెన్త్ చదివినోడినంట, నైన్త్ చదివిన పాపనంట, నేనంట టెన్త్ అయిపోయింది బాబుది, పాప ఏమొచ్చి ఎయిత్ అయిపోయిందండి. వాళ్ళకట నేనంటే బంధించాను. పాపం చిన్న పిల్లలు పాపము, పాలు తాగే పిల్లలు బంధించి రూమ్లో వేసి ఉంచేస్తే ఈడు అలాంటి పనులు చేసింది, ఈడు అలాంటి పనులు చేస్తాడు అవన్నీని. ఈడు పిల్లల్ని బాత్రూముల్లో ఎట్టేసి తలుపులు తాళాలేసి గెల్లెట్టేసి వీళ్ళు చేసే పనులు ఇవన్నీని. అవేవి బయటికి రాకపోతే రావు అనుకుంటున్నారు అనమాట, లేదా అవి నిజాలు కావు అనుకుంటున్నారు. వీళ్ళు వేసే నిందలన్నీ నిజాలుగా నిరూపించేస్తే మీ పెద్ద మహానుభావులు, మాకన్నా మంచోళ్ళు లేరు అనేసుకుంటున్నాడు అనమాట ప్రతిసారి. ఏదైతే అది అంటే మనుషులు, ఇక్కడ పోలీసులు, ఈ సొసైటీ, ఈ కోర్టు, ఇదంతా వీళ్ళకి ఒక ఏకముక్క టైప్ అనమాట. మమ్మల్ని ఏం పీకుతారులే, ఏట్లే వీళ్ళందరూ, ఏం ఒక ఏంటి డబ్బు కమ్ములు పడిపోయిన వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే అయిపోయింది, మాయ మాటలకి ఆ ఇదైపోయిన వాళ్ళు మాయ మాటలు చెప్పేస్తే అయిపోద్ది, ఇంకేటి నిజం ఎక్కడ బయటపడుతుంది? ఆ వీళ్ళు ముగ్గురే కదా నాశనం అవుతారు, మేము బాగుండాలి మెయిన్గా, నా అత్త నేను నా ఒక దగ్గర ఉండాలి, నా బామ్మర్దులోని నేను నా చేతుల్లో పెట్టుకోవాలి, మా అమ్మని మా అక్కని నా డబ్బుతోటి అలాగా ఇచ్చేస్తూ ఉండాలి, నా వైపు ఉంచుకోవాలి. మా అన్నీ ఎలాగో బ్రోకరే కదా, ఆడుకో ముండ ఒక ముండనే నాలుగైదు ముండలనే తెచ్చిచ్చేస్తే ఆడు కామ్ అయిపోతాడు, సాటిస్ఫై అయిపోతాడు ఆడు, ఆడికి అది చాలు ఇంకేటి. నా ఫ్యామిలీ మెంబర్లందరికీ కూడా అదే కదా, ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఇచ్చేస్తే సరిపోయిందిలే. మరి ఎవరిని ఇస్తున్నాడో మరి తెలియదు మనకి. మరి ఆడు ముందు ముందు ఉండేది కదా, పెళ్ళికి ముందు ఒక ముండ ఉందిలేండి, హైదరాబాద్లో ఉంటుంది, ఆ ముండనిస్తున్నాడేమో, అందరికీ పంచుతున్నాడేమో, అది కూడా చెయ్యొచ్చు అనుకుంటా. ఎందుకంటే మా వాళ్ళకి ఇంకా నీతి జాతి కానీ మంచి చెడ్డ చిన్న పెద్ద అవేమి ఉండదు, ఆడదైతే చాలు, పుల్లకైనా చీర కట్టి ఉంచి ఆడదే అని చెప్తే చాలు, ఇంకా వాళ్ళకి ఇది అయిపోద్ది అనమాట. అలాంటి అలా ఏమైనా చేస్తున్నాడేమో. సరే ఏదైనా చేసుకొనియండి, ఏదైనా చేసుకోనండి. కానీ ఒకటి చెప్పాలనుకున్నాను అందరి సందర్భంలో, మరి ఏ ఆ పతివ్రతలు ఏరి? అనకాపల్లి పతివ్రత అంత కూసింది కదా, కందివరం పతివ్రత అంత కూసింది కదా, మరి ఏంటి అనక అక్కయ్యపాలెం పతివ్రతుడు అంత కూసాడు కదా వాళ్ళ అన్నయ్య, మరి అస్కోట పతివ్రత అంత కూసింది కదా. మరి ఈడు మెయిన్గా ఈ పతివ్రత అయితే ఈ పతివ్రత శిరోమణి కోసం చెప్పవసరం లేదు. ఎంత కూసినోడు మళ్ళీ ఇదేటి? ఒక్కసారి చూ అన్ని వీడియోస్ అనేవి చూస్తే మట్టుకి అందరికీ తెలుస్తాయండి ఎన్ని మాయ మాటలు, ఎన్ని మాటలు, ఒక్క మాటకు అర్థం పర్థం ఉండదు, ఒక్క మాట మీద నిలబడడం ఉండదు. మళ్ళీ ఒక వీడియో చూసారో లేదో, నేను నిక్కచ్చిగా బతుకుతున్నాను, నేను మాట మీద నిలబడతాను, నేను ఏది ఇయ్యాది అని పీక్కొని ఒకటేదో వాయిస్ మెసేజ్ పెట్టాడు. అదే ఆ గొడవల్లోనే ఏదో అన్నాడండి, అది కూడా వాయిస్లో వస్తుంది మీకు. అంతలా ఉన్నాడు, ఒక్కటి కూడా నీతి జాతి లేనోడేంటి. వాళ్ళ అమ్మ అంటది అదేంటి గాడిద కన్నది, మరి ఏ గాడిద కన్నదో, ఏ ముళ్ళ పందికి కన్నదో, లేదంటే ఏ పొలాల్లోనే ఎవరికో వెళ్ళింది అన్న ఒక టాక్ ఉందిలేండి అక్కడ కండివరంలోని. మరి ఆ ఏ బుద్ధి లేనోడికి కన్నాదో, ఏ గడ్డి తిన్నోడికి కన్నాదో, మరి అక్కడికి ఎవరికి వెళ్ళి కన్నాదో మరి ఈయన్ని మట్టికి తెలియదు. సంకర జాతిలోడు అనమాట ఇది, ఆ జాతి ఈ జాతి అని కాదు, సంకర జాతి వాడు అనమాట. ఇంకా అది ఇంకా ఆడి కోసం వేస్ట్ చెప్పడం కూడా. అది వాళ్ళ అమ్మకే తెలియాలి ఏ ఏ జాతోడికి కన్నదో మరి. అది అలాగా ఇప్పుడు మరి వాళ్ళందరూ ఇదవ్వాలి కదా, మరి అన్నీ మూసుకొని కూర్చున్నారండి. ఇవన్నీ పెడుతుంటే బ్లాకులు పెట్టడం అనమాట. గుద్దలో దమ్ము లేదు మరి ఎవరికి, కనీసం ఏ అంత దమ్ము ఉంటే అంత అంత నేను అన్నప్పుడు, నేను అన్ని తిట్టినప్పుడు, నేను అన్ని ఇవన్నీ పెడుతున్నప్పుడు మాట్లాడాలి కదా. ఎవరికి దమ్ము లేదు, ఇంకా ఎందుకుంటుంది దమ్ము? అప్పుడు అన్ని పేలేడు. వాళ్ళ తమ్ముడు వెనకాల వచ్చేసి, పతివ్రతుడు వెనకాల పతివ్రత వచ్చేసి ఇప్పుడు పేలడానికి మట్టికి లేదు. మళ్ళీ అందరూ వాళ్ళ వాళ్ళ అక్క, వాళ్ళ అక్క పిల్లలు, వాళ్ళ మొగుళ్ళు కూడా బ్లాక్ చేయిస్తారు అనమాట వాట్సాప్లో అనమాట. అంటే వాళ్ళ మొగుళ్ళకి తెలుస్తుంది కదా వీళ్ళ యాసాలన్నీ. మళ్ళీ తెలిస్తే మళ్ళీ ఇది కదా, మరి పిల్లల మాటలు వినరు కదా, మరి తిరగబడతారు కదా, గట్టిగా ఇస్తారు కదా. అందుకని చెప్పి వాళ్ళ వాట్సాప్లో కూడా వాళ్ళు బ్లాక్ చేయిస్తారు అనమాట. ఇంత ఇంత ఎదవ బతుకు బతుకుతున్నారు ఎందుకు ఇంకా చేతకాని బతుకు, ఎదవ బతుకు ఎందుకు? నా పిల్లలకి ఇంకా నా పిల్లలకి చెందాల్సిన డబ్బు తినేసి బతికేద్దాం అనుకుంటున్నారా వాళ్ళు? ఎంతకాలం బతుకుతారు నేను చూస్తాను. పురుగులు కారి సావరా? ఆళ్ళు వాళ్ళ పిల్లలు, వాళ్ళు వాళ్ళ పుట్టిన పిల్లలు పురుగులు కారి ఎప్పుడో రోజు సావరా? నా పిల్లలు నోరు కొట్టేసి, నా పిల్లలకి సరైన బట్ట, సరైన తిండి, సరైన ఇల్లు లేకుండా నా పిల్లలకి అంతలా హింసించి ఆడు వాళ్ళందరికీ మేపుకొని తిరుగుతుండి వాళ్ళు కూడా అలాగే ఇది తప్పురా, ఇది తప్పు, అది పిల్లలకి చెందాల్సింది, నువ్వు ఇలా నాశనం చేస్తే అవ్వదు అని అనకుండా వాళ్ళు వాళ్ళే ఇంకా దోచేసుకుంటున్నారండి. ఆ డబ్బంతా వాళ్ళు దోచేసుకొని అది నా పిల్లలు నోరు కొడుతున్నారు. మరి అంత ఉసురు మంట తగలకుండా ఉంటుంది వాళ్ళకి, తగులుతుంది, గ్యారంటీగా తగులుతుందండి, అందరికీ కూడా తగులుతుంది. కానీ నేను ఇంక వేస్ట్ అండి, వాళ్ళు ఎవరిని కూడా నేను ఇంకేది అడగ అడగదలుచుకోలేదు. అంతకు ముందు వీడియో ఆల్రెడీ నేను పెట్టిన వీడియో అయితే ఉంటుంది, అందులో నేను పెట్టాను. అతను ఇంకా మా అసలు ఇంక ఏ విధంగా కూడా అతనికి వేస్ట్ నేను చెప్పాలి అనుకోవట్లేదు. ఇంక నా బతుకు నేను బతుకుతానండి. ఇంక ఇప్పటికే చాలా లేట్ చేశాను నేను. అంటే నేను మామూలుగా వర్క్ అనేది వేరేగా చేస్తున్నాను, కానీ అంతగా డబ్బులేమి అంత ఏమి రావు కదా. కానీ ఇంకా మంచిగా నేను కష్టపడి నా పిల్లల్ని పెంచుకుంటాను. నా నేను మంచిగా బతకాలి, నా పిల్లలు మంచిగా బతికించాలనుకుంటున్నాను. ఈ విధంగా నాకు నా పిల్లల విషయంలో, నా విషయంలో నా జోలు ఊసి ఎవరైనా తీసినా కూడా ఇంకా ఎవ్వరికీ కూడా బతుకులు ఉండవండి. ఇదైతే నేను చెప్పగా చెప్పాలనుకుంటున్నాను అందరి సమక్షంలో. మరి వాళ్ళు ఏం చేస్తారనేది ఇంకా వాళ్ళకే తెలియాలన్నమాట. ఇంకా పతివ్రతలు అందరూ అన్నీ మూసుకొని కూర్చున్నారు. మరి ఆ పతివ్రతలకి ఇంకా ఇంకా దిక్కు ముక్కు లేదనమాట, ఇంకా మాట్లాడడానికి ఏమీ లేదు. అది పతివ్రతలు అయితేనే కదా మరి. నిజంగా పతివ్రతలు అయితే మరి వాళ్ళ తమ్ముడిని తన్నాలి కదా వెళ్ళి, ఎవరో ఆ రోజు ఆయాసం వేసావరా పిల్లల్ని, పిల్లల నుంచి ఆవిడ్ని దాని నుంచి ఏంటి ప్రాణహాని ఉందన్నావు, ఉండట్టట్లేదు అంటున్నావు, అది పిచ్చిదన్నావు, దా పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తానని దాన్ని అన్నావురా, నువ్వురా పిచ్చోడివి, అసలైన పిచ్చోడివి, నువ్వురా మద పిచ్చోడివి. మరి ఇప్పుడు ఎలాగరా మళ్ళీ ఏంటి దాని పిల్లల్ని దానికి వదిలేసావు, మళ్ళీ దాని పిల్లల్ని అది బంధించుకున్నది అంటావేటి అని తంతారు కదా మరి, తన్నారు కదా. నిజంగా పతివ్రతలు అయితే ఆ పని చెయ్యాలి, తన్నాలి, కుమ్మియాలి ఫుల్గానే. మూసుకొని కూర్చోకూడదే, కుమ్మియాలన్నమాట అన్ని. ఆ సైకోగాన్ని, ఆ మద పిచ్చి ఉన్నోడిని, ఆ డబ్బు పిచ్చి ఉన్నోడిని కుమ్మాలి. కుమ్మితే అవ్వదు కదా మరి వాళ్ళకి. పతివ్రతలు అయితే కుమ్ముతారు, మరి వీళ్ళేం పతివ్రతలు మరి?
మొగుళ్ళు లారీలకి వెళ్ళిపోతే వెళ్ళిపోయే ఇంకొకరికి వెళ్ళిపోయిన వాళ్ళని, లేదంటే పొలాల్లో అంతా వెళ్ళిపోయిన వాళ్ళని, ఇంక ఈయనంక ఇంకెవరికి వాళ్ళ పతివ్రతలు నిజంగా కచ్చి పతివ్రతలు అయితే వాళ్ళు గట్టిగా అడుగుతారు. నీతి నిజాయితీగా ఉండే వాళ్ళు అయితే కరెక్ట్ మాట ఆడతారు. వీళ్ళకేటుంది డబ్బు మనుషులు. ఆ డబ్బు ఉసుకో ఉసుకో అని కుక్క బిస్కెట్లు వేసినట్టు వేస్తున్నాడు, ఆ డబ్బు తిని బతికేస్తున్నాడు. నా పిల్లలకేమొచ్చి నోరు కొట్టేసి వాళ్ళకి మేపుతున్నాడు అనమాట. ఆ డబ్బు వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తే ఏంటి, డబ్బు కావాలంతే. ఆ డబ్బుతో వాళ్ళు బతికేయాలి, వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ బతికేయాలి. ఎలా బతుకుతారు చూస్తాం, చచ్చిపోకుండా ఉంటే ఇలా చూస్తాం అనమాట మనం అంతే. ఆ దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుడే శిక్ష చేస్తాడు అందరికీ. ఇంతలా నాకు నా పిల్లలకు అన్యాయం జరిగినా కూడా, అన్యాయం జరిగి జరుగుతుంది, ఆడు చేస్తున్నాడు, ఆడెనకాల వచ్చి ఇంకా ఎక్కువ అన్యాయం జరిగేలా చేశారు. ఇంకా వాళ్ళకి వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి కూడా పుట్టగతులు లేకుండా పోతాయి. ఇదైతే నేను చాలా బాధపడుతూ చెప్తున్నానండి. నా పిల్లలు ఎంత బాధపడుతున్నాము, నేను ఎంత బాధపడుతున్నాము అన్నది మాకే తెలుసండి. ఈ బాధతో చెప్తున్నాను. గ్యారంటీగా వాళ్ళకి ఇంకా నా ఉసురు నా పిల్లల ఉసురు తగులుతుంది, పుట్టగతులు లేకుండా పోతారండి. ఇదైతే చెప్తున్నాను, ఇది అందరి సమక్షంలో నేను చెప్తున్నాను. ఇంక వాళ్ళకి ఏది చెప్పినా వేస్ట్. వాళ్ళు అసలు మనుషు జాతే కాదు, సంకర జాతి చెప్తున్నాను కదా, సంకర జాతి వాళ్ళందరూ వేస్ట్ అండి. ఇంకా నేనైతే లాస్ట్కి చెప్పాలనుకున్నది ఏంటి అంటే, నా పిల్లల్ని నేను ఎలాగైనా పెంచుకోగలనండి. ఆ విధంగా వాళ్ళు నాకు మళ్ళీ ఇబ్బంది పెట్టేలా ఉంటే మట్టుకి నాకు నా పిల్లలకి ఎటువంటి చెడు జరిగినా, మంచి జరిగితే నేను నా పిల్లల కారణమండి. ఎందుకంటే మేము బతకాలి అనుకుంటున్నాం, మేము స్ట్రాంగ్గా ఉన్నాము, నా పని నేను చేసుకుని నా పిల్లల్ని నా నా పిల్లలు నా దగ్గరే ఉండాలి అనుకుంటున్నారు. వాళ్ళు ఇష్టపూర్వకంగా నేను నాతో ఉంచి నేను నా కష్టంతో నేను నా వాళ్ళ పిల్లల్ని నా పిల్లల్ని నేను పెంచుతున్నానండి. ఇప్పుడు వాళ్ళకి తెలీదు, నేను ఆల్రెడీ నేను వర్క్ చేస్తున్నాను, దాని డబ్బులతోటి నేను నా పిల్లల్ని పెంచుకుంటున్నానండి. వాళ్ళు ఏదో వేసిన ముష్టితో పెంచుకుంటున్నాను, పెంచేస్తున్నాను అని అనుకుంటున్నారు వాళ్ళు. అది వాళ్ళ భ్రమ, అది వదిలేయండి, ఇంకా వేస్ట్ అది చెప్పడం. ఇలా నాకు చెడు జరిగితే మట్టికి వాళ్ళే కారణమండి. మంచి జరిగితే నేను నా పిల్లలు ఇంకా ఇందులో విన్ అయినట్టు అనమాట, మేము పోరాడే దాంట్లో విన్ అయినట్టు. లేకుండా ఇలా నా నా పని నేను చేసుకొని నా పిల్లల్ని నేను ఏదోలా పెంచి పోషించుకొని నేను ఏదోలా ఇంకా ఇప్పుడు అతను డబ్బులు ఇవ్వలేదు అంటే, ఒకవేళ అతను పిల్లలకి చేయాల్సింది హక్కుగా అతను న్యాయంగా అతను ఏది చేయకపోయినా కర్మ అనుభవిస్తాడు అంతే. పురుగులు కారి సస్తాడనమాట. పురుగులు కారి ఎంతో మందిని మనం చూస్తున్నాం కదా కలియుగంలో, ఇంకా అలాంటివి ఇంకా ఎక్కువ అవుతాయి. అంటే లేట్ అవుతాయి కానీ అవుతాయి అన్నమాట, గ్యారంటీ అది. అది ఇంకా దారుణంగా ఉంటాయి అన్నమాట అవి అవి జరిగేవి. చెడ్డ పనులు చేసేవారికి శిక్ష ఇంకా దారుణంగా ఉంటుంది. ఆ శిక్ష అతను అనుభవిస్తాడు. పిల్లలు నోరు కొట్టేసి ఎంతకాలం బతికేస్తాడు, పురుగులు కారి సస్తాడనమాట. ఏదో రోజు చావనియండి, ఇంకా అదైతే నాకు అనవసరం. ఇంకా నాకు ప్రాణం ఉన్నంత వరకు, నాకు ఓపుకున్నంత వరకు నా పిల్లల్ని ఎలాగోలాగా నేను కష్టపడి పెంచుకొని చదివించుకొని మా ముగ్గురు ఎలాగోలా బతుకుతాం. అది మా ముగ్గురిని మా ముగ్గురుగా ఉంచితే చాలు. ఇంకా అంత మించి మాకు ఏది ఇంక ఇది లేదండి. ఇంకా ఆడివ్వ ఆడు ఏది మంచి చేయకపోతే అది ఆడి కర్మ. అది ఇంకా చెడు చేస్తూ ఉంటే ఇంకా అది కూడా ఆడి కర్మేనండి. ఆడే అనుభవిస్తాడు, ఆ సైకోగాడే అనుభ అనుభవిస్తాడు అనమాట. ఇంక ఇక్కడ నేను చెప్పింది ఇంక చేయాల్సింది ఇంకేది ఉండదండి. నాకు ఏదైనా నా పిల్లలకి ఏదైనా చెడు జరిగేలాగా చెడు చేసేలా ఇంకా ఇంకా ప్రయత్నాలు జరుగుతూ ఉంటే మట్టికి అతనే కారణం అండి. అతను అతని వెనకాల ఇంకెవరు చేయిస్తున్నారు, వెనకాల ఎవరు వస్తున్నారు, వాళ్ళందరినీ కూడా నేనైతే బయటకు లాగుతానండి. ఇంకా ఎవరు ఎవరి ఏంటి పరువులతోటి, ఎవరి ఫ్యామిలీ బ్రతుకులతోటి, ఎవరి పిల్లల బతుకులతో నాకు సంబంధం లేదండి. నా పిల్లల వరకు నా వరకు వస్తే నేను ఇంకేది ఆలోచించదలుచుకోవట్లేదు. ఇది ఈ విషయాల కోసం తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ ప్రాబ్లం కోసం వీళ్ళు ఎంత ఎదవలో అని తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళే వచ్చి సాక్ష్యాలు చెప్తారు. అంతవరకు వీళ్ళు ఆ వాళ్ళు వచ్చి సాక్ష్యాలు చెప్తే ఇంకా మామూలుగా ఉండదండి. ఇంకా మరి ఇంక రోడ్డు నడి రోడ్డు మీదే ఉంటారు వీళ్ళందరూ కలిపి. ఎంత ఎదవలో అనేది ఇంకా మొత్తం తెలుస్తుంది అనమాట. నా జోలికి నా పిల్లల జోలికి వస్తే అదే జరుగుతుంది. ఇంకా మరి ఇంక నేనేం చేయలేనండి. ఇది నేనైతే బ్రతకాలి, నా పిల్లల్ని బతికించాలనుకుంటున్నాను. నా బ్రతుకుకి కానీ నా పిల్లల బ్రతుకు కానీ ఎటువంటి ఆటంకం చేయాలి అనుకున్నా ఇక్కడ మా ఆయన, మా అత్తయ్య, మావి వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ అక్క, వాళ్ళ బావ, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ వదిన గురించి ఇంకా మనం వేస్ట్ అండి. ఎందుకంటే నన్ను చిన్నప్పటి నుంచి పెంచింది కదా, ఆవిడని వదిలేస్తున్నాను నేను. మా అమ్మ, మా అన్నయ్యలు, మా మా అమ్మ వెనక ఉన్నారులేండి ఇద్దరు మామయ్యలు. మరి వాళ్ళ పాత్ర ఎంత ఉన్నది అన్నది వాళ్ళు అంటే సుబ్రహ్మణ్యం మా మామయ్య పాత్ర అయితే ఎక్కువ ఉంది. మరి ప్రకాష్ మామయ్య పాత్ర అయితే అప్పట్లో ఉండేదండి, ఇప్పట్లో ఎంత ఉందో అనేది నాకు తెలీదు. అందుకే నేను తెలియంది నేను ఏది అనండి. తెలిసిన వరకు అయితే మట్టుకి నేను లాగుతానండి, తెలియంది అయితే నేనేమీ లాగలేను. ఒకవేళ వెనక్కి నాకు తెలియకుండా వస్తే వాళ్ళ ఇతనికి సపోర్ట్గా వస్తే తెలియకుండానే బయటకు వస్తాయి అవన్నీ. నా నేనేమి బయటికి తీసుకురాకపోవచ్చు, కానీ దేవుడు ఉన్నాడు కదా, ఆటోమేటిక్గా అన్నీ బయటకు వస్తాయండి. అది నేనేం చేయలేను. అప్పుడు వాళ్ళే లాస్ అయిపోతారు, అది వాళ్ళకి తెలియట్లేదు. ఇదండి. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. చాలా చాలా అంటే చాలా షేర్లు కూడా వెళ్తున్నాయి. దానికి నిజంగా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you, thank you for watching. Share అయితే చేయండి. Thank you.